భూమి ఎంతో బాధగా శరత్చంద్ర రూమ్లో ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా భూమి ఏడుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, గగన్కి ఫోన్ చేసావా, పెళ్లి చేసుకోమని అడిగావా అని చెప్పి అంటూ ఉంటే, మామయ్య ప్రేమతో చేసుకునే దాన్ని పెళ్ళి అంటారు మామయ్య, కారణాలు చూపించి చేసుకునే దాన్ని పెళ్ళి అనరు, కాబట్టి నేను ఆయన్ని పెళ్లి చేసుకోమని అడగలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరో పక్క శారద గగన్తో భూమిని పెళ్లి చేసుకోమని చెబుతూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావమ్మా, ఆ శరత్చంద్ర ఎవరనేది మర్చిపోయావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, ఇప్పుడు నువ్వు ఆ శరత్చంద్ర ఎవరనే విషయాన్ని పక్కన పెట్టు, కేవలం నువ్వు భూమి గురించి మాత్రమే ఆలోచించు. ఒక్కసారి నింద పడిందంటే ఆ నింద జీవితాంతం ఉంటుంది. కాబట్టి దయచేసి భూమిని పెళ్లి చేసుకో నాన్న, నా మాట విను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలా శారద భూమిని పెళ్లి చేసుకోమని గగన్ని వేడుకోవడంతో అప్పుడు గగన్, సరే అమ్మా నువ్వు చెప్పావు కాబట్టి భూమిని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. గగన్ మాటలకి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.